హలో అండి, అందరికీ నమస్తే. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. meghasandesam serieal రేపటి ఎపిసోడ్ ఏం జరుగుతుందో తెలుసుకుందామండి. అపూర్వ గగన్కి ఫోన్ చేసి శారద గురించి అలా మాట్లాడేసరికి ఇక గగన్కి కోపం వస్తుంది. తర్వాత ఏమో అలా కోపంగా నిల్చుని ఉంటే ఇక అప్పుడే పూర్ణి కిందికి వచ్చి, అన్నయ్య నువ్వు ఒక్కడివే వచ్చావేంటి, భూమి ఏది అని చెప్పేసి అలా అడుగుతూ ఉంటే ఇక గగన్ కోపంగా అమ్మ ఎక్కడ పూర్ణి అని చెప్పేసి అంటాడు. అమ్మ కిచెన్లోనే ఉండాలన్నయ్య, నేను ఫ్రెష్ అవుదామని పైకి వెళ్ళాను అని చెప్పేసి అనగానే అప్పుడే పని మనిషి వచ్చి, బాబుగారు అమ్మగారికి ఏదో ఫోన్ వచ్చింది, ఫోన్ మాట్లాడేసి కంగారుగా ఏడుస్తూ పిలుస్తున్నా పట్టించుకోకుండా అలా వెళ్ళిపోయారు బాబుగారు అని చెప్పేసి చెప్తుంది. తర్వాత ఏమో గగను ఇక శారద గతంలో కృష్ణప్రసాద్ని గుడిలో కలిసిన విషయాన్ని గుర్తు చేసుకొని గుడికి వెళ్ళాలి అని చెప్పేసి అలా కోపంగా బయలుదేరతాడు. ఇంకొక వైపు ఏమో భూమి ఇక కృష్ణప్రసాద్ని కలవాలి అని చెప్పేసి అలా గుడి దగ్గరికి పరిగెత్తుకుంటూ వస్తూ ఉంటుంది. తర్వాత ఏమో శారద గుడి దగ్గరికి వెళ్ళి అలా కృష్ణప్రసాద్ని చూడగానే ఏడుస్తూ, ఏమండి ఏంటండి మీరు చేసిన పని, మీరు చేసింది ఏమైనా బాగుందా? ఇంట్లో పెళ్ళి పెట్టుకొని ఈ టైంలో ఇంట్లోంచి వెళ్ళిపోవడం ఏంటండి? ఇందు ఏదో అనిందే అనుకోండి, అదంటే చిన్నపిల్ల, అది అన్నంత మాత్రాన మీరు తండ్రి కాకుండా పోతారా? మీకు దాని మీద ప్రేమ లేకుండా పోతుందా? ఎందుకండి ఇలాంటి పని చేశారు? ముందు మీరు ఇంటికి వెళ్ళండి అని చెప్పేసి అలా శారద చెప్తూ ఉంటుంది. తర్వాత ఏమో ఇక కృష్ణప్రసాద్ అయితే, శారద ఒకసారి నేను చెప్పేది కూడా విను శారద, అసలు ఏం జరిగిందో చెప్పుకునే అవకాశం కూడా నాకు ఇవ్వవా, వెళ్ళిపోండి అని చెప్పేసి అంటున్నావు అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ ఇక తన బాధని చెప్తూ ఉంటాడు. ఆ ఇంట్లో నేనంటే ఎవరికి విలువ లేదు, అలాగే నా మీద ప్రేమ లేదు, నన్ను ప్రాణంగా ప్రేమించే నిన్ను మా నాన్నే హీరో అని చెప్పుకునే గగన్ని ఇద్దరినీ వదిలేసి నేను చాలా తప్పు చేశాను. ఆ రోజు మీ దగ్గర నుండి వెళ్ళిపోయిన తర్వాత నేను ఇప్పటి వరకు అసలు మనిషిలానే బతకలేదు. ఏ రోజు కూడా మనశ్శాంతిగా సంతోషంగా ఉన్నదే లేదు. అడుగడుగున అవమానాలు చీత్కారాలు భరిస్తూ వచ్చాను. కేవలం నేను చేసిన ఒకే ఒక తప్పు వల్ల ఇన్నేళ్ళు మన జీవితాలని నరకం చేసుకున్నాను. ఇక నుంచైనా ప్రశాంతంగా ఉండాలి అనుకుంటున్నాను శారద, నువ్వు నాతో ఉంటావు కదా, నాతోటే వస్తావు కదా, పద వెళ్ళిపోదాం అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే, ఆపండి, అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు, మీకేమైనా అర్థమవుతుందా, మీరు కొంచెమన్నా ఆలోచించట్లేదా? ఇంతకుముందు మీరు నన్ను కలిసిన ప్రతిసారి ఎంత పెద్ద గొడవలు జరిగేవో చూశారు కదా, అటు ఆ ఇంట్లోనూ ఇటు ఈ ఇంట్లోనూ అందరూ బాధపడ్డారు. అలాంటిది నేను మీతో వస్తాను అని ఎలా అనుకున్నారండి? మన పిల్లల భవిష్యత్తు ఏమవుతుందో మీరు కొంచెమన్నా ఆలోచించారా? పెళ్ళిళ్ళకి ఎదిగిన ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి పెళ్ళిళ్ళు చేయాలి. ఇలాంటి పనులు చేసి వాళ్ళ జీవితాలని ప్రశ్నార్థకంగా మిగిల్చేద్దాం అని అనుకుంటున్నారా? అసలు ఏం ఆలోచిస్తున్నారండి మీరు అని చెప్పేసి అలా శారద చెప్తూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ అయితే, మళ్ళీ దూరం చేసుకుని నేనేం పోగొట్టుకున్నానో నాకు బాగా అర్థమైంది శారద, నేను జీవితంలో కోల్పోయిన ఆనందాన్ని సంతోషాన్ని నువ్వు తిరిగి ఇస్తావా శారద? పద, ఇప్పటికైనా మనం కలిసి బతుకుదాం అని చెప్పేసి అలా శారద చేయి పట్టుకొని తీసుకొని వెళ్తూ ఉంటాడు కృష్ణప్రసాద్. తర్వాత శారద వద్దు అండి నేను రాను అని చెప్పేసి అంటున్నా కానీ వినిపించుకోకుండా తన చేయి పట్టుకొని అలా మెట్లు దిగి వస్తూ ఉంటాడు. ఇక అది చూసి గగన్కి కోపం వస్తుంది. అలా గగన్ దగ్గరికి వెళ్ళి కృష్ణప్రసాద్ని, ఏ ఎవర్రను మా అమ్మ చెయ్యి పట్టుకుంటావా అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ని నెట్టేస్తాడు. అలా నెట్టేయగానే ఇక కృష్ణప్రసాద్ అయితే ఏంట్రా నా భార్యను నేను ముట్టుకోకూడదా అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే గగన్ అయితే ముట్టుకోకూడదు, నీకు తెలుసా ఆ అపూర్వ ఏమంటుందో, మా అమ్మ నీతో లేచిపోయిందంట, మా అమ్మకి సంస్కారం లేదంట, మా అమ్మ అసలు మనిషే కాదంట, మమ్మల్ని ఎంతలా అవమానించిందో తెలుసా నీకు, ఇవన్నీ నువ్వు మా జీవితాల్లోకి వచ్చినప్పుడే వస్తున్నాయి, అసలు నువ్వు మా జీవితాల్లోకి రావద్దు అని చెప్తున్నా కానీ వస్తూనే ఉన్నావు, ఎందుకు ఇలా వచ్చి మమ్మల్ని అవమానాల పాలు నిందల పాలు చేస్తావు, మాకు మనశ్శాంతి లేకుండా ఎందుకు చేస్తున్నావు అని చెప్పేసి అలా గగను అడుగుతూ ఉంటాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే అసలు ఆ అపూర్వ ఎవర్రా, ఆ అపూర్వ మన జీవితాల్లోకి వచ్చాకే మన జీవితాలు ఇలా తయారయ్యాయి, ఎంతో సంతోషంగా చింతలేని కుటుంబంలాగా ఉన్న మన జీవితాల్ని ఆ అపూర్వ చెప్పిన ఒకే ఒక్క పని చేయడం వల్ల చిన్నాభిన్నమైపోయాయి, నేను మీ ఇద్దరి ప్రేమకి దూరం అయిపోయాను అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే ఇక అప్పుడే గగన్ అయితే చెప్పకు, నువ్వు చెప్పే మాటలు వినే ఓపిక మాకు అస్సలు లేదు, దయచేసి ఇక్కడ నుండి వెళ్ళిపో అని చెప్పేసి అనగానే ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే నేను చెప్పాలి, చెప్పే మాట ఒకసారి విను, ఇన్నేళ్ళుగా నేను ఎంత నరకం అనుభవించానో మీకు తెలియాలి అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇంకోవైపు ఏమో భూమి గుడికి రావడానికని అలా పరిగెత్తుకుంటూ వస్తుంది. తర్వాత ఏమో చెర్రీ ఇంటికి వెళ్ళి ఇక బిందుని అలా అడుగుతూ ఉంటాడు, ఏమైంది, ఎందుకు నాన్న వెళ్ళిపోయారు అని చెప్పేసి. ఇక బిందు జరిగిన విషయం చెప్పగానే అసలు నాన్న ఎక్కడికి వెళ్ళిపోయి ఉంటారు అని చెప్పేసి అలా కంగారు పడిపోతూ నువ్వు ఇంట్లోనే ఉండు, నేను వెళ్ళి వెతుకుతాను అని చెప్పేసి అలా బయటికి వస్తాడు వెతకడానికి. తర్వాత ఏమో కృష్ణప్రసాద్ అయితే కొంచెం వినరా నేను చెప్పేది, నేను ఏ పరిస్థితుల్లో మీరాను పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందో చెప్తాను, ఇప్పటికైనా నిజాన్ని చెప్పకపోతే నేను మనిషిని అనిపించుకోను అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ అంటూ ఉంటాడు. ఇక గగన్ అయితే ఏం అవసరం లేదు వెళ్ళి ఇక్కడి నుంచి అంటాడు. ఇక కృష్ణప్రసాద్ అయితే నేను మీరాను పెళ్లి చేసుకోవాలి అని చేసుకోలేదు, ఆ అపూర్వ చేసిన కుట్ర వల్ల మీరాను పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక ఆ మాట వినగానే గగను ఆగిపోతాడు. ఇక అప్పుడే కృష్ణప్రసాద్ అయితే ఆ అపూర్వ ఫ్యాక్టరీ బాగుండాలి, కార్మికులందరి జీవితాలు బాగుండాలి అంటే నువ్వు ఒక చిన్న పని చేయాలి అని చెప్పేసి నా చేత ఆ ఫ్యాక్టరీకి నిప్పు పెట్టించింది. కానీ ఆ నిప్పు పెట్టిన తర్వాతే తెలిసింది శోభాచంద్ర గారు నిండు గర్భవతిని, ఆవిడ నేను నిప్పు పెట్టే టయానికి ఫ్యాక్టరీ లోపలే ఉన్నారు అని చెప్పేసి నాకు తెలియకుండానే నేను చేసిన పని వల్ల ఆ మహాతల్లి ప్రాణాలు కోల్పోయింది.
ఎంతోమంది కార్మికులు వాళ్ళ కుటుంబాలు బాగుండాలి అని చెప్పేసి ఆ అపూర్వ చెప్పిన పని చేయడం వల్లే నాకు ఈరోజు ఈ శిక్ష పడింది. తర్వాత ఆ అపూర్వ వచ్చి అయ్యో ఎంత పని చేసావు కేపీ, లోపల అక్కుంది అని చెప్పేసి అలా చెప్పగానే నా గుండె ఆగిపోయినంత పని అయిపోయింది. తర్వాత ఏమో అపూర్వ ఈ విషయము మా బావ శరత్చంద్రకు తెలిస్తే నీ ప్రాణాలు తీసేస్తాడు, అందుకనే నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పేసి అలా ఆ అపూర్వ నన్ను భయపెట్టి మీరా మెడలో నా చేత తాళి కట్టించింది. ఆ తర్వాత నువ్వు మీ అమ్మ నన్ను వెతుక్కుంటూ ఆ ఇంటికి వచ్చినప్పుడు మీరెవరో తెలీదు అని చెప్పాను. కేవలం ఆ శరత్చంద్ర ఎక్కడ నన్ను చంపేస్తాడో నా ప్రాణాలు తీస్తాడో అన్న భయంతోనే, అంతేకాని మీ మీద ప్రేమ లేక కాదు అని చెప్పేసి అలా కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటాడు. ఇక భూమి కూడా ఇదంతా వింటూ ఉంటుంది. ఇక అప్పుడే భూమి అయితే అపూర్వ ఆ గజ్జెలు శాల్వా చూసి ఇవి ఆ శోభాచంద్రవి, దీని దగ్గరికి ఎలా వచ్చాయి, దీనికి దానికి ఏంటి సంబంధం అని చెప్పేసి భయపడిన విషయాన్ని గుర్తు చేసుకొని, అంటే ఆ రోజు శోభాచంద్ర గారు తను డెలివరీ అవ్వగానే ఇక టెడ్డీ బేర్లో నన్ను పెట్టేసి తన గుర్తుగా గజ్జెలు శాలువా పెట్టేసి బయటికి విసిరేశారనమాట. అప్పుడే నేను నన్ను పెంచిన వాళ్ళకి దొరికానా అంటే శోభాచంద్ర గారే నా తల్లి, శరత్చంద్రయ్యే నా తండ్రియా అని చెప్పేసి అలా భూమి తన మనసులో అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో గగన్ అయితే ఇదంతా వినే షాక్ అయిపోయి, ఏంటి ఇప్పుడు నువ్వు చెప్పే కథలన్నీ మేము నమ్మాలా, నువ్వు ఆస్తి అంతస్తు ఐశ్వర్యం కోసమే మా అమ్మని నన్ను వదిలేసి ఆ ఇంటికి వెళ్ళిపోయావని నా చిన్నప్పుడే నాకు అర్థమైంది, ఇప్పుడు నువ్వు చెప్పే కథలన్నీ నేను నమ్మను అని చెప్పేసి అలా గగన్ చెప్తూ ఉంటాడు. ఇక శారద అయితే మీ నాన్న ఇప్పుడు అబద్ధం చెప్పడురా, మీ నాన్న అబద్ధం చెప్పే మనిషి కాదు, తను చెప్పింది నిజమే అయి ఉంటుంది, ఒక్కసారి ఆలోచించరా అని చెప్పేసి అలా గగన్ని అడుగుతూ ఉంటుంది. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. Thanks for watching.